Praise the lord. ఈరోజుమీకోసంజీవముగలదేవునిమాట మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము పదమూడవ వచనం. ఆ దినమైనను గడి అయినను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. శిష్యులు నీ రాకడను యుగ సమాప్తికి సూచనలేవని ప్రభువును అడిగినప్పుడు అనేక విషయాలు వారికి వివరించి చెప్పాడు. అయితే అవన్నీ ఆయన రాకడకు యుగ సమాప్తికి సూచనలు. అంతేగాని ఏదో ఒక సంవత్సరంలో ఒక గడియలో ఆయన ఈ లోకానికి రాబోతున్నాడని ఎవరికీ ప్రభువు చెప్పలేదు. అందువలన ఆయన రాకడ దినం ఎవరికీ తెలియదు కనుక ప్రభువు ఈ లోకానికి తీర్పు తీర్చుటకు వచ్చు దినమునకు మెలకువ కలిగి సిద్ధపడి ఉండాలి. అంతేకాని మన పనుల కొరకు ప్రణాళికలు వేసుకుంటూ వాటి కొరకై సతమతపడుతూ మన సమయాన్ని గడపకూడదు. యవ్వనస్తులు వారి యవ్వన జీవితాన్ని వారికి ఇష్టం వచ్చినట్టుగా గడపటంలో, పెద్దలు వారి సంపాదన వ్యవహారాల్లో ఇలా ఆలోచన ఇష్టాల చొప్పున గడపకుండా మనం మన జీవితాల గూర్చి జాగ్రత్త పడాలి. ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారునైనను ఎరుగరని మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో వ్రాయబడి ఉంది. కనుక ప్రభువు ఇచ్చే హెచ్చరికలను గమనిస్తూ జాగ్రత్తగా జీవిద్దాం. నిత్యరాజ్యానికి వారసులం అవుదాం. తండ్రి ఆయన మాటల ప్రకారం ప్రతి ఒక్కరిని నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు. తండ్రి, మేము సిద్ధపడినటువంటి జీవితాలతో మీ రాకడ దినమున మీ ఎదుట నిలవబడే భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.